హాయ్ ఆల్, నేను ఈ వీడియో ఎవరి కోసం చేస్తున్నాను అనేది మీ అందరికీ తెలిసే ఉంటుంది. తమ్నైల్లో చూడంగానే కూడా అర్థమైపోతుంది అనమాట. సో ఒకప్పుడు చాలా మంచిగా అనిపించిన యూట్యూబర్స్ అనమాట వీళ్ళిద్దరూ కూడా. ఎంతలా అంటే వాళ్ళు మాట్లాడే మాట తీరు కానీ, వాళ్ళు చెప్పే విధానం కానీ, అలానే వాళ్ళు తినే తిండి కానీ, అండ్ ఇదంతా కూడా ఒక ఎత్తు అయితే వాళ్ళ మధ్య ఉన్న రిలేషన్షిప్ బాండింగ్ అనేది చాలా బాగుంటుంది అని నేను కూడా చెప్పాను. ఏదైనా మనకు నచ్చితే నచ్చిందని చెప్తాము, నచ్చకపోతే నచ్చలేదని చెప్తాము. అలాగే వీళ్ళల్లో నచ్చని వర్షన్ కూడా నాకు ఒకటి ఈ మధ్య తెలిసింది. నేను వీళ్ళవి చూస్తాను, బట్ నేను చెప్పాను కదా ఇంతకుముందు, ఏవి కూడా నేను ఫుల్ లెంత్ వీడియోస్ అయితే చూడను, షార్ట్స్లో చూస్తాను. ఎందుకంటే వన్ మినిట్లో అయిపోతుంది. అండ్ ఇంకొకళ్ళదైనా మనం చూడడానికి టైం ఇచ్చిన వాళ్ళు అవుతాము, మన మొబైల్ డేటాని అందరూ మనకు నచ్చిన యూట్యూబర్స్ అందరివి కూడా చూసినట్టు ఉంటుంది కదా అని నేను కొంచెం ఎక్కువసేపు షార్ట్స్కే కేటాయించుకుంటాను అనమాట నాకున్న టైంని. అయితే ఇక ఈ మధ్యకాలంలో ఒక్క వీడియో అయితే నేను చూశాను. వర్షన్ ఏదో మొత్తానికి ట్రోల్స్ ఒక ఆమె చేస్తుంది చూడండి, తన ఛానల్ పేరు కూడా నాకు గుర్తురావట్లేదు. అయితే ఆ అమ్మాయి జస్ట్ ట్రోల్స్ ఎలా చేస్తుందంటే యూట్యూబర్స్వి కొంచెం రిలీజ్ చేసి తర్వాత కామెడీ బిట్స్ ఉంటాయి చూసారా సినిమాల్లో, సో అలాంటి కామెడీ బిట్స్ అనేవి పెట్టి రెండు కూడా మిక్స్ చేస్తూ ట్రోల్ అనమాట. అంటే ఇప్పుడు మనలాగా వాయిస్ ఓవర్ ఇచ్చి లేకపోతే ఇంకా ఇంకా అలా అయితే కాదనమాట. జస్ట్ ఏంటంటే ఆ సినిమాలో కనిపించే మూవీ కామెడీ బిట్స్ ఉంటాయి కదా, జస్ట్ ఆ కామెడీ బిట్స్ అనేవి యాడ్ చేస్తూ వీళ్ళిద్దరివి అయితే చేసిందనమాట. ఇక వీళ్ళిద్దరివి చేసిన తర్వాత అందరూ ఇంట్రెస్ట్గానే చూశారు, అందరూ ఇంట్రెస్ట్గానే చూశారు, అందరూ మంచిగా బాగుందనే చెప్పారు. అండ్ అందులో కూడా మరీ ఓవర్గా మనం రియాక్ట్ అయ్యేంత మ్యాటర్ అయితే అందులో నాకు కనపడలేదు. ఫన్నీగా తీసింది అంతే, ఆ అమ్మాయి చాలా ఫన్నీగా తీసింది, చూసిన వాళ్ళు నవ్వుకుంటారే తప్ప వీళ్ళిద్దరి మీద బ్యాడ్గా అయితే అక్కడ ఒక ఒపీనియన్ అనేది రాదనమాట. అయితే ఎప్పుడైనా మనం సోషల్ మీడియాకి వచ్చిన తర్వాత ఒక పాజిటివ్ ఉంటే ఒక నెగిటివ్ కంపల్సరీ ఉంటుంది. అందరి మైండ్లో పాజిటివ్ ఉండవు, అందరి మైండ్లో నెగిటివ్ అనేది ఉండదు. సో మనం బయటకు వచ్చాము, మనకి పలానా subscribers ఎక్కువ మంది subscribers ఉన్నారు అంటేనే అక్కడ రెండు ఉంటాయి. రెండు మనం తీసుకునే స్టేజ్ అనేది మనం పెంచుకోవాలి రోజు రోజుకి, అంతే తప్ప తిట్టేయడం, నోరుంది కదా అని అరిచేయడం అదైతే కరెక్ట్ కాదు అని నేనైతే అనుకుంటున్నా. అయితే పాపం ఆ అమ్మాయి ట్రోల్స్ అయితే చేసింది కదా, దానికి వచ్చేసి ఇక ఈవిడ తల్లి అయితే రియాక్ట్ అయిందనమాట. ఏంటి అంటే నీ నువ్వు నాదే తీస్తావా, మర్యాదగా వీడియో డిలీట్ చేయకపోతే నీ ఛానల్ లేచిపోద్ది, ఎగిరిపోద్ది అని చెప్పేసి ఒక వార్నింగ్ మెసేజ్ లాగా వీడియో కింద అయితే పెట్టిందంట. సరే ఈ అమ్మాయి ఓకేనండి, మీకు నచ్చకపోతే నేను తీసేస్తాను అని చెప్పి తీసేయడం అయితే జరిగిందంట. తీసేసిన తర్వాత కూడా తను ఇంకొక షార్ట్లో తను ఏమన్నదంటే that is అని చెప్పేసి ఆవిడ పేరు చెప్పుకొని చూసారా, నేను నేను చెప్తే ఎవరైనా భయపడాల్సిందే, నేను చెప్తే ఏదైనా జరగాల్సిందే అని పొగరు చూపించడంతో ఈ అమ్మాయి డిలీట్ ఏం చేయలేదంట, ప్రైవేట్ మాత్రమే చేసిందంట వీడియో, ఎందుకు ఇష్యూస్ ఎందుకులే అనేసి. సో ఇష్యూస్ ఎందుకులే అని చెప్పి ప్రైవేట్ చేసిన వీడియోని ఎప్పుడైతే ఆమె that is అని చెప్పేసి తన పేరు చెప్పి నన్ను చూస్తే భయపడాల్సిందే, అది ఇది, నేను పెద్ద తోపు, నేను పెద్ద తురుము, ఇక నాకంటే పెద్దవాళ్ళు యూట్యూబ్లో ఎవ్వరూ లేరు, లేకపోతే నేను తొం నేను షార్ట్ టైంలో సక్సెస్ అయ్యాను కాబట్టి ఇక మా ఫ్యామిలీ హైలైట్, ఎక్కడికి పోయినా మా తిండిని చూసి మా ఫ్యామిలీని గుర్తుపట్టేస్తున్నారు అని చెప్పేసి ఈ ఈ దీనివల్ల ఆమెకు ఆటోమేటిక్గా ఉన్న గర్వంతో అలా మాట్లాడేసరికి ఈ అమ్మాయి ఏం చేసిందంటే ప్రైవేట్లోంచి పబ్లిక్లోకి పెట్టి తర్వాత ఒక వీడియో ఈ అమ్మాయి కనిపిస్తూ ఫేస్కి మాత్రం కార్టూన్ బొమ్మ పెట్టేసి వీడియో అయితే తీసిందనమాట. ఏమని ఫస్ట్ నుంచి డీటెయిల్గా ఏం జరిగిందో ఎక్స్ప్లెయిన్ చేస్తూ తను జస్ట్ మీకు నచ్చకపోతే నేను ఈ వీడియో తీసేస్తానండి అని మాత్రమే అన్నది. అక్కడ సారీ కానీ నేను చేసింది తప్పు అని కానీ ఈ అమ్మాయి ఏం ఒప్పుకోలేదు. బట్ అక్కడ ఆమె ఎలా క్రియేట్ చేసిందంటే నువ్వు తప్పు చేసావు, నువ్వు సారీ చెప్పావు, సో నువ్వు సారీ చూసావా, నువ్వు తప్పు చేసినప్పుడు నేను బెదిరించడం వల్ల నీ చేత సారీ చెప్పించాను అనేలా పోర్ట్రేట్ చేస్తూ తను ఒక వీడియో చేసేసరికి ఇక ఇద్దరి మధ్య ఒక రకమైన క్లాష్ అయితే వచ్చిందనమాట. అయితే నేను ఇప్పుడు ఇద్దరిలో కూడా ఒకళ్ళది మంచి ఒకళ్ళది చెడు అని చెప్పే కంటే నేనేం చెప్తున్నానంటే, నిజమే మన అదృష్టం బాగుండి subscribers వచ్చారు, subscribers వచ్చిన తర్వాత నెగిటివిటీ పాజిటివిటీ అనేది రెండూ ఉంటాయి. అలాంటప్పుడు రెండింటిని యాక్సెప్ట్ చేయాలి తప్పించి ఇలా ఎలా పడితే అలాగా మనం బిహేవ్ చేయొద్దు కదా, మనకు పొగరు అనేది ఎక్కకూడదు కదా. That is అని చెప్పుకునే లెవెల్కి నువ్వేమంత లెవెల్ కాదు, అది గుర్తుంచుకోవాలి ఫస్ట్. మనం ఫుడ్ తిని ఫేమస్ అయిపోయి మనం ఏదో కష్టపడి పది మందికి విద్య నేర్పించలేదు కదా, ఇవేమీ ఫ్రీగా అందరికీ డొనేషన్ చెయ్యలేదు కదా, పేదల ఆకలి తీర్చలేదు కదా, లేకపోతే ఫ్రీ సర్వీసులు ఏం చేయలేదు కదా. ఎలాగా నాకు అంటే that is అని చెప్పేసి ఈమె పేరు చెప్పుకునే లెవెల్లో ఆవిడ పేరు వెనకాల ఏముంది చెప్పండి? పలానా ఉంది అని చెప్పేసి ఏం చెప్తారు? ఏమీ లేదు. సరే నువ్వు ఒక పార్టీలో ఒక మెంబర్వే అనుకో, లేకపోతే ఒక పొజిషన్లో ఉన్న పర్సన్వే అనుకో, నీ వెనకాల బ్యాక్గ్రౌండ్లో పర్సన్సే ఉన్నారనుకో, మరి ఆ పర్సన్స్ చూస్తారా వీడియోని? నార్మల్ పాజిటివ్ నార్మల్ పర్సన్స్ చూస్తారా? చెప్పు. నార్మల్ పర్సన్సే కదా చూసేది. నార్మల్ పర్సన్స్కి నీ బ్యాక్గ్రౌండ్ చూడాల్సిన పని లేదు. వీళ్ళందరూ నచ్చేది ఏంది? మీరు తినే ఫుడ్డు ఇష్టపడి మీ ఫుడ్ వీడియోస్ చూస్తారు. దాంట్లో నువ్వేం సమాజ సేవ చేయవు, ఆ సమాజ సేవని ఇష్టపడి మేము కూడా ఏం లైకులు చేయము, అది గుర్తుంచుకోవాలి ఫస్ట్. తిండితో ఫేమస్ అయిపోయి ఇక ఈరోజు ఫేమస్ అయిపోయినంత మాత్రాన మీ మీద ఏదో ఫ చేసిన ఫన్నీ వీడియోని పట్టుకొని ఆ అమ్మాయిని తిడుతూ నువ్వు సారీ చెప్పావు that is అనే లెవెల్లో నువ్వు లేవు ఫస్ట్. నాకు అక్కడ చాలా హట్ అయితే అయ్యాను నేను నిజంగా. ఆ అమ్మాయి మాట్లాడుతుంటే నాకు చాలా బాధ అనిపించింది.
నేనేమే that is అన్న వీడియో కూడా నేను యాక్చువల్గా చూడలేదు. ఈ అమ్మాయి చెప్పేటప్పుడే విని నాకు చాలా బాధ అనిపించి నేనైతే వీడియో చేస్తున్నాను. అమ్మా నువ్వు నువ్వు తోపు తురుము, నువ్వు పెద్ద యూట్యూబ్ కింగ్ లేకపోతే యూట్యూబ్ క్వీన్ అనుకుంటే మీ ఇంట్లో పెట్టుకోండి, మీ విగ్రహాలు కూడా చేయించుకొని మీ ఇంట్లో పెట్టుకోండి. అంతేగాని యూట్యూబ్లోకి వచ్చి that is అనుకునే లెవెల్లో మీరు బిహేవ్ చేయాల్సినంత పని అయితే లేదు. అది గుర్తుంచుకుంటే చాలా బాగుంటుంది. ఎదిగినా కొద్దీ ఒదుగుతూ ఉండమంటారు పెద్దలు, అంతేగాని ఎదుగుతూ ఉంటే ఇంకా ఇంకాస్త ఎదుగమ్మా తీగలకు అడ్డొస్తాయి, తీగలకి చెట్లు అడ్డొస్తే చెట్లే కొట్టేస్తారు అని చెప్పేసి తెలుసుకోవాలి ఫస్ట్. అదెవరు స్పెషల్గా చెప్పరు. ఎందుకు చెప్తారు ఎదిగినా కొద్దీ ఒదుగుతూ ఉండాలి అని చెప్పి? మనం ఒక పద్ధతి, ఒక ఆచారం, ఒక వ్యవహారం అనేది ఫాలో అవుతాం కాబట్టి ఆ మాట అనేది మన పెద్దవాళ్ళు మనకు చెప్తారు. అంతే తప్ప నువ్వు ఇలాగా ఏదో యూట్యూబ్లో సక్సెస్ అయిపోయి ఇక ఫ్యామిలీ ఫ్యామిలీ తిండి మీదే వీడియోలు చేసుకొని బతికేస్తూ మళ్ళీ ఆ చూసిన subscribers తిడతారు, మిమ్మల్ని ఏదన్నా నెగిటివ్ కామెంట్ వస్తే తట్టుకోలేరు. అసలు మొన్న ఒక దగ్గర అయితే బోటి ఫ్రై ఏదో చేశారు, అస్సలు దానికి కనీసం మీరు వే ఆ వేస్టేజ్ని తీసేయకుండా దాన్ని అంతే ఫ్రై చేస్తే దాని మీద ఉన్న నలుపు కూడా ఎగ్జాక్ట్గా కనిపిస్తూ ఉంది. ఇంత రోత వీడియోలు మీరు చేసుకుంటూ పెట్టుకుంటూ పైగా జనాల్ని తిట్టుకుంటూ మీకు ఏదైనా చిన్న ట్రోల్ చేస్తేనే తట్టుకోలేనంత ఇబ్బంది అయితే అసలు మీ వీడియోలు చూసి మేమేం నేర్చుకోవాలని మీ వీడియోలను మేము ఫాలో అవ్వాలి చెప్పండి? ఇదే కోపం జనాలందరికీ వస్తే అన్సబ్స్క్రైబ్ చేస్తే మీ పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఈరోజు ఆ అమ్మాయి స్టార్టింగ్లో ఏదో వెయ్యి రెండు వేలతోటి ఆ అమ్మాయి స్టార్ట్ అయ్యింది. మరి అదే రెండు వేలతోటి మీరు కూడా స్టార్ట్ అవుతారా చెప్పండి? అవన్నీ డౌన్ అయిపోతే మీరు కూడా వంద నుంచి స్టార్ట్ అవ్వాల్సిందే, జీరో నుంచి స్టార్ట్ అవ్వాల్సిందే. ఎవ్వరికి స ఎప్పుడు ఎలా సక్సెస్ వస్తుంది అనేది ఎవ్వరూ చెప్పలేరు. మీలో ఒకళ్ళు సక్సెస్ అయ్యి తర్వాత ఇంకొకళ్ళని పైకి తీసుకొచ్చి మళ్ళీ ఇంకొకళ్ళని పైకి తీసుకొని వచ్చి మీ ఫ్యామిలీ ఫ్యామిలీ పైకి తెచ్చుకుంటున్నారే తప్ప మీరేమి దేశానికి సమాజానికి ఉపయోగపడే పనులు ఏవీ చేయట్లే. ఇన్ని డబ్బులు వస్తుంటే కనీసం ఎప్పుడన్నా అన్నదానం చేశారా? లేకపోతే ఒక ఫ్రీ సర్వీస్ ఏదన్నా చేశారా? ఏదీ లేదు కదా. That is అని చెప్పుకునే లెవెల్కి మీరేం ఎదగలే, అది గుర్తుంచుకోండి ఫస్ట్. ఓవర్ బిల్డప్లు ఇచ్చుకొని ఓవర్గా అదేంటి ఇన్స్టా వాళ్ళవి తీసుకొని బట్టలు వేసేసుకొని మేంగాంగా కొన్నాము గొప్పగా బట్టలు అని చెప్పుకొని తిరగడం కాదు. అది కూడా subscribers చూడబట్టే మీకు ఆ బట్టలు ఫ్రీగా వస్తున్నాయి, అది గుర్తుంచుకోండి. ఫ్రీగా మేము అడ్వర్టైజ్మెంట్ ఇస్తున్నాము, మేము మనీ సంపాదించుకుంటున్నాము. అవునమ్మా, నువ్వు మనీ సంపాదించుకుంటే మేము చూస్తేనే నీకు మనీ వస్తున్నాయి, మేము చూడకపోతే నీకు మనీ రావట్లే. అది నువ్వెందుకు గుర్తుంచుకోవట్లేదు? That is అనుకునే లెవెల్కి నువ్వేం ఎదగలే. జనాలు ఎదిగిచ్చారు. జనాల మేలు మర్చిపోవద్దు, జనాల మేలు అనేది ఏ రోజు మర్చిపోవద్దు. అంతేగాని ఆ మాటే నాకు నిజంగా చాలా ఇబ్బంది అనిపించింది. ఒక ఇంతకుముందు చూసే ఒక పర్సన్గా నేనే అంత హర్ట్ అయ్యానంటే ఆ నిజంగా మంచి చెడు ఆలోచించే వాళ్ళు చాలామంది కూడా హర్ట్ అయ్యే ఉంటారు. సో మీలో ఎవరైనా హర్ట్ అయి ఉంటే నిజంగా నా వీడియో కింద అయితే కామెంట్ చేయండి, ఆమె అలా మాట్లాడడం అయితే కరెక్ట్ కాదు, అంత ఓవర్ ఫీలింగ్ అనేది కూడా కరెక్ట్ అయితే కాదు. ఈ అమ్మాయి బాధ చూస్తే నాకు వీడియో చేయాలనిపించి నేను చేస్తున్నాను. ఇందులో ఎవరిని ఇబ్బంది పెట్టడానికి కాదు, ఎవరిని ఇంకో ఇంకో రకంగా మాట్లాడడానికైతే కాదు.
సో ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ కూడా కొట్టండి.